నమస్తే. ఇవాళ Panchathanthra కథ చెప్పుకుందాం. పేరు రెండు చేపల కథ. ఒక మడుగులో రెండు చేపలు నివసిస్తుండేవి. ఆ రెండు చేపల పేర్లు బుద్ధిశాలి, సూక్ష్మశాలి. ఆ మడుగులోకి కొత్తగా ఒక కప్ప వచ్చి చేరింది. కప్ప పేరు సమయానుకూలుడు. ఒకనాడు సమయానుకూలుడు చేపల దగ్గరికి వచ్చి, మిత్రులారా, మీకు త్వరలో అపాయం కలగబోతోంది. కొద్ది రోజుల్లో ఈ మడుగులో నీరు ఎండిపోతుందంటూ ఒడ్డున ఎవరో చెప్పుకుంటుంటే విన్నాను. అదే గనక జరిగితే మీరిద్దరూ ఏ జాలరివాడి చేతిలోనో పడి మీ ప్రాణాలు పోగొట్టుకుంటారు. కాబట్టి నా మాట విని ఇక్కడికి దగ్గరలో ఉన్న నదిలోకి వెళ్ళిపోండి. మీతో పాటు నేను కూడా వస్తాను అంది. సమయానుకూలుడి మాటలకి రెండు చేపలు విరగబడి నవ్వాయి. మిత్రమా, నీవింత పిరికివాడివేమిటి? ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకుంటామా? మాకు తెలివి లేదా? ఏదో ఒక పన్నాగం పన్ని ఆపదని తొలగించుకుంటాం అన్నాయి చేపలు. అయ్యో, పోయేవి ప్రాణాలు, అందుకే నా మాట పెడచెవిన పెట్టకండి అంది సమయానుకూలుడు. చూడు, మేము నీకంటే ఎంతో తెలివైన వాళ్ళం. మా ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. నీకంత భయంగా ఉంటే నువ్వు ఇక్కడి నుంచి పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకో అన్నాయి రెండు చేపలు మూర్ఖంగా. సరే మిత్రులారా, మీరు నా మిత్రులు కదా అని ఇంతగా చెప్పాను. నాకు భార్యా బిడ్డలు ఉండటం చేత వాళ్ళని రక్షించుకోవటం యజమానిగా నా కర్తవ్యం కనుక మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించండి అంటూ అక్కడి నుంచి తన వారిని అందరినీ తీసుకుని మరో చోటికి వెళ్ళిపోయింది సమయానుకూలుడనే కప్ప. ఆ తర్వాత కొన్ని రోజులకే సమయానుకూలుడు చెప్పినట్లే ఆ మడుగులో నీరంతా ఎండిపోయింది. అప్పుడు జాలరివాడు అక్కడికి వచ్చి, ఆహా, మన పంట పండింది అనుకుంటూ అందులో ఉన్న చేపల్ని పట్టుకున్నాడు. జాలరి చేతికి సూక్ష్మ బుద్ధి, బుద్ధిశాలి కూడా చిక్కుకున్నాయి. వాడి చేతి నుంచి తప్పించుకోవటానికి ఆ రెండూ వేసిన ఏ ఎత్తు ఫలించలేదు. అయ్యో, తెలివిగల వారమని మిడిసిపడ్డాం, మన అహంకారానికి తగిన శాస్తి జరిగింది అనుకుంటూ అనుకుంటూ ఆ రెండు చేపలు తమ కుటుంబంతో సహా మరణించాయి. అంచేత కేవలం మన తెలివితేటల మీద, దైవానుగ్రహం మీద మాత్రమే ఆధారపడకుండా మిత్రులు చెప్పే మాట కూడా వినాలి. లేకపోతే అప్పుడప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి సుమండి. ఉంటాను. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.